అందరికీ నమస్కారం. శివరూపాలు ఎన్నో ఎన్నెన్నో అని నామరూపాత్మకం జగత్ అని చెప్తుంటారు. అయితే ఆ రూపంలోని అంతరార్థం, దానికి ప్రతి రూపానికి ఒక నామం ఉంటుంది. ఆ నామం యొక్క అంతరార్థం తెలిసినట్లయితే ఆ దైవగ్రహం దైవం యొక్క అనుగ్రహం సంపాదించుకోవచ్చు. అంటే శివునికి ధవళ రూపం అనేటువంటిది అంటే తెల్లగా ఉంటాడు శివుడు అనేటువంటి దాంట్లోని. అయితే తెలుపుకి సంకేతాలు ఏమిటంటే మనకి కర్పూరంలా ఉండే శ్వేతరూపానికి స్వచ్ఛత, సహనము అనేటువంటి ప్రధాన గుణాలుగా ఉంటాయి. ఈ గుణగుణాలన్నీ కూడా తెలుపు. అయితే అన్ని రంగులు తెలుపులోనే కలుస్తాయి, తెలుపులోంచే మళ్ళీ అన్ని రంగులు పుడతాయి అన్నది నివాదాంశం. అలాగే ఇప్పుడు చంద్రశేఖర రూపము అంటే శిరస్సు మీద చ అర్ధచంద్రాకారంలో ఉండే చంద్రుడిని ధరిస్తాడు. అయితే చంద్రుడి యొక్క మేనమామ మామ అయినటువంటి దక్షుని ఏంటంటే శాపాన్ని నుంచి విముక్తి గావించి దానికి వృద్ధి క్షయాలు చంద్రుడిని కలిగించి ఆ విధంగా ఒక ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత ఆ చంద్రుడిని శిరస్సుపై ధరించి.